తిని తినినటువంటి సుందరయ్య గారు కూడా వెళ్ళి కడగడం మొదలుపెట్టాడంట. సుందరయ్య గారు మీరు కడగడానికి లేదంటే ఖాళీ తొందరగా కలిస్తే మనం మాట్లాడుకుందామని చెప్పి ఈయన కూడా అడిగి, అట్లా సుందరయ్య గారు అంటే ఇక మన మనిషి అన్న తర్వాత ఆయన మొట్టమొదట ఓల్డ్ లెవెల్గా తీసుకున్నారని, ఇట్లాగే తర్వాత ఇక్కడ ఖమ్మంపాటి సత్యనారాయణ అని, నండూరి ప్రసాదరావు అని, ఇటువంటి వాళ్ళందరినీ ఓల్డ్ ఎమ్మెల్యేగా తీసుకొచ్చి ఇక్కడ చేసేటువంటి సందర్భంలో ఈయన వెనక్కి ఈయన పట్టుకోవాలని చెప్పి ఈయన సైకిల్ మీదే తిరిగాడు. నెల్లూరు నుంచి కూడా సైకిల్ మీద వచ్చేవాడు. వచ్చేవాడంటే ఒకే రోజు అక్కడికి వెళ్ళేవాడు కాదు. ఓ రోజు ఒంగోలు వస్తే, ఓ రోజు చీరాలు వెళ్తే, ఓ రోజు అలా వెళ్ళి మొత్తం సైకిల్ మీద తిరిగేటువంటి సమయంలో ఈయన్ని సుందరయ్య గారిని పోలీసులు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే రకరకాల గిరికీలు తిప్పి దొరికేవాడు కాదు. అంటే పోలీసులు కూడా సైకిల్లే, పోలీసులకు మోటార్ సైకిల్ ఏం లేవు. కానీ సుందరయ్య గారి లాగా తొక్కడం అనేటువంటిది వాళ్ళ వల్ల ఏది కాదు. అలా తప్పించుకునేవాడు. ఒకసారి తెలంగాణ సాయుధ పోరాటం జరిగేటువంటి సమయంలో ఆయన కృష్ణానది ఆ వైపున దూకి ఈ వైపున ఎదుర్కొంటూ వచ్చాడు. ఎందుకంటే పోలీసులు వెంటబడితే పోలీసులు చిక్కారంటే అక్కడ కనిపిస్తే కాల్చేస్తారు. ఆ చివరి దూకి ఈ చివరికి వస్తే పోలీసులు దిగారు కానీ సాహసించాల వెనక్కి వెళ్ళిపోయారని. అట్లా సాహసాలకి ఆయన వెనుకాడకుండా అలాంటి సాహసాలు చేసి ధైర్యంగా నిలబడినటువంటి సుందరయ్య గారు. ఇక తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటిది మొత్తం భారతదేశ చరిత్రలోనే ఒక తలమానికగా నిలిచినటువంటిది తెలంగాణ సాయుధ పోరాటం. ఇప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం అంటే 1943 47 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకి ఎప్పుడు వచ్చింది? తెలంగాణకి స్వాతంత్రం రాలేదు. ఎందుకు రాలేదు అంటే భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు రెండొంతులు భూభాగంలో ఉంటే రెండొంతులు ప్రజల్ని వాళ్ళు పరిపాలన చేస్తూ ఉంటే, స్వతంత్ర రాజ్యాలు ఉన్నాయి ఇండియాలో 563 స్వతంత్ర రాజ్యాలు ఉన్నాయి. 563 రాజ్యాల వాటిల్లో పెద్దయి తెలంగాణ, మొట్టమొదటి తెలంగాణ, తర్వాత జమ్మూ కాశ్మీర్, ఇలా జునాగఢ్, ఇటువంటివి ఉన్నాయి. మిగతా కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ తెలంగాణ అనేటువంటిది ఇప్పుడు కర్ణాటక ప్రాంతం, కొంత మహారాష్ట్ర ప్రాంతం, ఇప్పుడు ఉండే తెలంగాణ ప్రాంతం అంతా కలిపినటువంటి నిజాం సర్కారు, నిజాం నవాబు పరిపాలించేటువంటి దానిలో పెద్ద పెద్ద భూస్వాములు, వెట్టి చాకిరి, వందల వేల ఎకరాలు. ఒక జిన్నారెడ్డి ప్రతాపరెడ్డి అనేటువంటి విసునూరు దేశముఖ్ దగ్గర ఎంత భూమి ఉంది? 1,50,000 ఎకరాలు, 1,00,000 ఎకరాలు, 50,000 ఎకరాలు, 25,000 ఎకరాలు అనేటువంటి వాళ్ళు స్వతంత్ర అవి పరిపాలనా కేంద్రాలుగా వాళ్ళు చెప్పిందే శాసనం. మనం తెలంగాణ వెట్టి చాకరీ ఏ విధంగా ఉందనేటువంటిది వసే రామరమ్మ సినిమాలో ఎలా ఉంటుందో, ఏమైనా సరే వాళ్ళ ఇంట్లో ఏదైనా జరిగితే మొత్తం ఊరు ఊరంతా వెళ్ళి భూస్వాముల దగ్గర పని చేయాలి. పని చేయకపోతే వాళ్ళే అక్కడ హతమార్చిన వాడు ఎవడు ఎదురు తిరిగాడంటే వాళ్ళని చంపేసిన దిక్కు లేనటువంటి పరిస్థితి. ఏదైనా కేసులు కోసులు వచ్చిందంటే నిజాం సర్కారు అత్యంత నిరంకుశంగా రజాకారులు అనేటువంటి పోలీసులు ఉండేవాళ్ళు. అటువంటి నిరంకుశంగా ఉండేటువంటి పరిస్థితి. చివరికి ఇంట్లో ఆడవాళ్ళని సైతం మొట్టమొదటి వాళ్ళ దగ్గరికి పంపించాలి అనేటువంటి నిబంధన ఉండేటువంటి ఒక నిరంకుశమైనటువంటి దానికి వ్యతిరేకంగా తెలుగు ప్రజల్లో, అక్కడ తెలుగు అధికారిక భాష కాదు, ఉర్దూ అధికారిక భాష, ఎందుకంటే వాళ్ళు పరిపాలన చేస్తున్నారు కాబట్టి తెలుగు అధికారిక భాషగా ఉండాలనేటువంటి పేరుతోటి ప్రారంభంలో దేశభక్తులతో ప్రారంభమైంది. దాంట్లో కమ్యూనిస్టులు చొరబడి తెలుగు మహాసభ, ఆంధ్ర మహాసభ అనేటువంటిది తెలుగు పేరుతో ఉద్యమం ప్రారంభమై అది సాయుధ పోరాటంగా మారి 1946 నుంచి 51 వరకు ఒక తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. దానికి నాయకులు ఎవరు అంటే పుచ్చలపల్లి సుందరయ్య నాయకత్వం వహించాడు. ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి తెలంగాణ సుందరయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, అదే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళలో రావి నారాయణ రెడ్డి, ఇంకా దేవులపల్లి వెంకటేశ్వరరావు, ఇప్పుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, ఇటువంటి వాళ్ళందరూ ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో ఉంటే దీనికి నాయకత్వం వహించింది ఈయన. ఏంటి తెలంగాణ సాయుధ పోరాటంలో అక్కడ ఉండేటువంటి రజాకారులకి వ్యతిరేకంగా ఒక సాయుధ సైన్యాన్ని తయారు చేసి బానిసను ద్వారా నీ కాలు మొక్కుతాననుకునేటువంటి వాళ్ళని బందూకులు అంటే తుపాకులను పట్టించి తిరుగుబాటు చేయించారు. ఆ తిరుగుబాటులో మొత్తం 10 లక్షల ఎకరాలు భూస్వాముల భూములు తీసి పేదలకు పంపిణీ చేయడం, 3000 గ్రామాలు తెలంగాణ గ్రామాలన్నీ విముక్తి చేసి అయ్యే ప్రజారాజ్యాలు వాళ్లే గ్రామరాజ్యాలను ఏర్పాటు చేసి ఏ సమస్య వచ్చినా వాళ్లే పరిష్కరించుకునేటట్లు చేయగలిగారు. 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చే నాటికి ఆ ఉద్యమం సాగుతూ ఉంది. అక్కడ ఈ స్వాతంత్ర ఉద్యమం కాదు, ఈ సాయుధ పోరాటం సాగుతూ ఉంది. 1948 వచ్చేటప్పుడు.